Welcome to ANEWS. Chennur నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి నియోజకవర్గంలోని జైపూర్ మండలంలో పలు ప్రారంభోత్సవాలకు హాజరయ్యారు. జైపూర్ మండలం టేకుమట్లలో 31 లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ భవనాన్ని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు.
తెలంగాణలోనే ఒక పెద్ద సంస్థ సింగరేణి సంస్థ. నేను ఢిల్లీలో మా నాన్నగారితో ఉన్నప్పుడు సింగరేణి సంస్థ BIFRలో పోయినప్పుడు మా నాన్నగారు ఆ రోజు ప్రధానమంత్రి నరసింహారావు గారితో మాట్లాడి, ఇది సింగరేణి సంస్థ ఆ రోజులలో సుమారు 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయి, దీన్ని కాపాడాలి, మీరు BIFRలో నుంచి తొలగించి పోనీయకుండా చేయాలనుకుంటే ఒక 400 కోట్ల రూపాయలు సింగరేణి సంస్థకు మీరు లోన్ ఇచ్చి ఈ సంస్థను కాపాడాలని చెప్పి మా నాన్నగారు ఆ రోజు ప్రధానమంత్రి నరసింహారావు గారితో మాట్లాడడం జరిగింది. 70 అంటే 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తున్నారంటే నిజంగానే సింగరేణి కార్మికులకు, సింగరేణి యజమాన్యంకి మన రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా వాళ్ళందరికీ అభినందించాలి అవసరం ఉన్నది. ఎందుకంటే 70 మిలియన్ టన్నులు ఈరోజు మనము దేశంలో సుమారు $100 బిలియన్ బొగ్గు బయట నుంచి మనం ఇంపోర్ట్ చేస్తున్నాం. ప్రాంత ప్రజలకు నేను మొన్న ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. 80% వరకు కూడా స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి అప్పుడు వారితో మాట్లాడినప్పుడు ఇమ్మీడియట్లీ CMD గారిని పిలిపించి ఆ జియో కూడా, ఆ ఆర్డర్, ఆఫీస్ ఆర్డర్ ఏదైతే సింగరేణి సంస్థలో ఉన్నదో ఆ ఆర్డర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే 3 మైన్స్ మన సింగరేణి సంస్థకు రావాలో దీనిలో కూడా మనం టెండర్లో పార్టిసిపేట్ చేసి ఈ మైన్స్ కూడా రావడానికి మనం కృషి చేయాలని చెప్పి కోరడం జరిగింది. నేను GM గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా కొద్దిగా ప్రెషర్ పెట్టండి. కేంద్ర CMD గారితో లెటర్ రాపిచ్చి తొందరగా మళ్ళీ ఒకసారి రీటెండర్ చేస్తే సింగరేణి సంస్థలో మంచిగా టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి, నిధులు కూడా సరిపోయిన నిధులు కూడా సింగరేణి సంస్థలో ఉన్నాయి. నాకు మంచిగా గుర్తుంది, మొన్న కూడా ఒక 10 సంవత్సరాల క్రితము ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ సింగరేణి పవర్ ప్లాంట్ పెడితే బాగుంటుందని చెప్పి ఆ రోజులలో మా నాన్నగారు ఇంకా మా అన్న వినోద్ గారు ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి ఈ పవర్ ప్లాంట్ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ పవర్ ప్లాంట్లో కూడా ఎక్స్పాన్షన్ చేసేది అవసరం ఉంది. 850 మెగావాట్ల ఈ పవర్ ప్లాంట్ని కూడా నేను మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు మీరు తొందరగా దీన్ని క్లియరెన్స్ చేయాలి, ఈ ప్లాంట్ కూడా ఆల్రెడీ వాళ్ళ financial clearance, project report clearance అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మీరు తొందరగా ఈ 2 సంవత్సరాల్లో చేస్తే 850 మెగావాట్లు మన రాష్ట్రానికి, మన సింగరేణి సంస్థకు కూడా, ఎందుకంటే మనం ఈ ఓపెన్ కాస్ట్ మైను, ఈ అండర్ గ్రౌండ్ మైన్ ఇవన్నీ ఫైనాన్షియల్ క్యాల్కులేషన్ చేసుకుంటే సింగరేణి పవర్ ప్లాంట్ కూడా ఫైనాన్షియల్ ప్రాఫిటబిలిటీలో ఒక కీలకమైన పాత్ర వేస్తుంది. అందు గురించి 850 మెగావాట్స్ కూడా ఈ ప్రాంతంలో తొందరగా ఈ ప్లాంట్ స్టార్ట్ చేస్తే ఎక్కువ ఉద్యోగాలు కల్పించే అవకాశాలు కూడా ఉంటాయి. నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడినప్పుడు ఇక్కడ సింగరేణి సంస్థ ద్వారా 2 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ తొందరగా ప్రారంభించాలని చెప్పి కోరడం జరిగింది. నేను అనుకుంటాను, ఏం జిఎం గారు ఈ మంత్లో చేస్తారా?
సార్ ఆల్రెడీ చెన్నూరు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు సార్.
ఫిబ్రవరిలో
మా టీం ఇన్స్పెక్షన్ చేశారు. It is ready sir.
ఎప్పటి వరకు అయిపోతుంది?
అది వన్ మంత్లో అయిపోతుంది సార్.
1 మంత్.
ఎస్, ఫిబ్రవరిలో ఇనాగ్రేట్ చేద్దాం
తొందర చేయండి, మళ్ళీ నోటిఫికేషన్ ఏమన్నా వస్తే మరి అదంటారు. మీరు అనౌన్స్ అయితే చేయండి, మేము ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసినామని.
సార్. ఓకే
ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చెన్నూరు ఒకటి కాదు, ఒకటి మందమరి కూడా చేయాలి.
సార్.
మీకు ఆల్రెడీ బిల్డింగ్స్ ఉన్నాయి కదా,
రెండు బిల్డింగ్స్.
ఇంకొక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఈ ప్రాంతంకి వచ్చిన తర్వాత చాలా స్కిల్ జాబ్స్ అందరూ కూడా అరే కొద్ది పని చెప్పమంటే లేదు సార్ హైదరాబాద్ నుంచి వస్తున్నాడు అని అంటున్నారు. రావద్దు ఎవరు కూడా హైదరాబాద్ నుంచి. ఇంత పెద్ద సంస్థ సింగరేణి సంస్థ ఇక్కడ పెట్టుకొని మనము మన ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ఇక్కడనే అందరికీ ఉద్యోగాలు కల్పించడం, ఒక బిజినెస్ కల్పించడం మనందరిపైన బాధ్యత ఉంది. సో మీరు ఈ స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్ త్వరలోనే ప్రారంభమిస్తే ఇక్కడ మన ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా వారికి సరైన స్కిల్స్ నేర్పిస్తూ వారికి కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. మొన్న కూడా ఇక్కడ వెంకటస్వామి క్రికెట్ ఫౌండేషన్ తరఫున మ్యాచ్ పెట్టినప్పుడు మన విశ్వాంబరు, మన ఫయాసు, ఇంకా శ్రీనివాస్ రెడ్డి, ఇంకా శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా కోరడం జరిగింది, మాకు ఇక్కడ ఒక స్టేడియం కావాలని. సింగరేణి సంస్థ ఎక్కడైతే ఉన్నదో అక్కడ క్రీడలలో కూడా కొంచెం నిధులు ఖర్చు పెట్టాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక మంచి స్టేడియం కట్టించి ఒక టర్ఫ్ వికెట్ పెట్టాలి జిఎం గారు. ఎందుకంటే టర్ఫ్ పిచ్ ఉన్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత క్రికెటర్కి కూడా వీళ్ళందరికీ హైదరాబాద్లో ఆడే అవకాశాలు మనం కల్పించాలి. Actually you must take responsibility. Every year మేము నలుగురు ఐదుగురు క్రీడాకారులను సింగరేణి సంస్థ నుంచి మేము వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళకు అవకాశాలు కల్పించి కొంచెం అవసరమైతే ఇన్సెంటివ్స్ ఇచ్చి వీళ్ళని కూడా ఒక state level, national level athletes, national level cricketers ఇవన్నీ కూడా మనం చేయొచ్చు మీరు కొంచెం జోక్యం తీసుకుంటే. ఎందుకంటే మీకే లాభం అవుతుంది. నా ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నేను విశాఖ చారిటబుల్ ట్రస్ట్ పెట్టిన తర్వాత అనేకమైన చోట్లలో బోర్వెల్స్ వేయించడము, ఈ ఫర్నిచర్ ఇవ్వడము. నేను ఎప్పుడు కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమం తీసుకున్నప్పుడు నేను ఏదో ఎవరికో బెనిఫిట్ చేస్తున్నాను అనిపించదు నాకు. నాదొక బాధ్యత, అదొక కర్తవ్యం. ఆ గుడ్ వెల్ బీయింగ్ అంటే ఆ గుడ్ will ఏదైతే వస్తుందో, మనకు కూడా ఒక మంచి పని చేసినట్టు ఏదైతే గుడ్ ఫీలింగ్ వస్తుందో దాంతో మనం ఇంకెక్కువ గ్రో అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుగురించి సింగరేణి సంస్థ ఇప్పటి వరకు డిఎంఎఫ్టి నిధులు అనుకోండి, సిఎస్ఆర్ నిధులు అనుకోండి, చాలా కార్యక్రమాలు సింగరేణి సంస్థ చేస్తుంటుంది ఈ ప్రాంతంలో. ఇలానే కొనసాగించాలని చెప్పి చెప్తూ మళ్ళీ ఒకసారి జిఎం గారికి ఈ స్టేడియంతో పాటు ఇంకా కొందరికి ల్యాండ్ అక్విజిషన్లో కొందరికి భూములు 103 ఇంకా కొన్ని రావాలంట. కొద్దిగా మీరు అది జోక్యం చేసుకోండి. కాయం రిప్రజెంటేషన్ ఇక్కడ ఈ కొత్త ఉద్యోగాలు కల్పించినప్పుడు ఈ ప్రత్యేకంగా ఈ ఇందారంలో ఉన్న మైన్స్కి ఇందారంలో ఉన్న ప్రజలను మీరు తీసుకోవాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఎందుకంటే చాలామంది స్కిల్ డెవలప్మెంట్ ఉన్నారు, నేను కొన్ని పంపిస్తాను మీ దగ్గరికి, కొద్దిగా చూసుకొని రిక్రూట్మెంట్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ కాంట్రాక్ట్స్ నుంచి మొత్తం 80% లోకల్ వాళ్ళని తీసుకోండి. మళ్ళీ ఏక్ మెట్ల ఇందారం కరెక్ట్ ఇట్లా ఉండాలి సర్పంచ్ అంటే. ఇమీడియట్ మూడు గ్రామాలు అంటే జిఎం గారు చూసుకోండి, ఎందుకంటే అన్ని ఎన్విరాన్మెంటల్ కంట్రోల్లో ఈ మూడు గ్రామాలు కూడా మీకు ఉపయోగపడతారు. సో మీరు ఏదైతే ఈ కార్యాచరణలో ఈ కమ్యూనిటీ హాల్ బిల్డ్ చేసినారో మీ సింగరేణి సంస్థకు కంగ్రాచులేట్ చేస్తూ, ప్రత్యేకంగా సింగరేణి కార్మికులకు, ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, సింగరేణి కార్మికులు చాలా కష్టమైన పని చేస్తుంటారు, వారు మంచి ఉత్పత్తి తీస్తుంటారు. సింగరేణి సంస్థ కూడా చాలా మంచి ప్రిన్సిపల్స్ ఉన్నాయి, అంటే మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఏదైతే సింగరేణి సంస్థలు ఉన్నాయి అన్నీ కూడా బాగున్నాయి. ఈ సంస్థ ఇంకెక్కువ గ్రో కావాలి, ఈ ప్రాంత ప్రజలు ఆ దాంట్లో భాగస్వామ్యంగా ఉండాలని చెప్పి కోరుతూ మళ్ళొకసారి అందరికీ కూడా అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను.